సంక్రాంతి స్పెషల్ నేతి లడ్డు అనేది మీకు చెప్తాను. ఇది తయారు చేసుకోవడం చాలా ఈజీ అనమాట. పాకంతో పని లేకుండా మన ఇంట్లో ఉండే కొంచెం ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ నేతి లడ్డు అనేది తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఒక గ్లాసు శనగపిండి అనేది తీసుకోవాలి. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పంచదార అంటే సరిపోతుంది. ఈ శనగపిండిలోని కొంచెం సాల్టు లైట్గా వేసుకోవాలి. కొంచెం సోడా గుండా, తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల లాడు అనేది కలర్ వస్తుంది, ఎక్కువ వేయకండి. ఇవన్నీ బాగా పాలతోని మనం కలుపుకోవాలన్నమాట. మీ దగ్గర పాలు లేకపోతే నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, అట్ల పిండిలాగా. అన్నీ గ్లాసు గ్లాస్ కొలత అనమాట. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని నెయ్యిలోని మనం ఈ కలిపి ఉంచిన మిశ్రమాన్ని అట్లలాగా వేసి రెండు వైపులా దోరగా వేయించుకోవాలి. మీ దగ్గర నెయ్యి సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఎలాగైనా టేస్ట్ అనేది ఒకే విధంగా ఉంటుంది. నెయ్యితో అయితే ఇంకా బాగుంటుంది. రెండు వైపులా దోరగా వేయించి ఈ అట్లని తీసి చల్లార్చుకోవాలన్నమాట. ఈ చల్లారిన అట్లని మిక్సీలోని వేసి బరకగా పొడి చేసుకోవాలి. ఒక గ్లాసు పంచదారని తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తోని పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదారని తీసుకోవాలి. తీసుకొని అర గ్లాస్ వాటర్ వేసి మనం పాకం పెట్టుకోవాలన్నమాట. పాకం అంటే పాకం రావక్కర్లేదు, పంచదార కరిగితే సరిపోతుంది. ఇందులోనే యాలకుల పొడి అనేది వేసుకోవాలి. మీకు లాడు అనేది గట్టిగా రావాలంటే లేత పాకం కాకుండా ఇంకొంచెం ముద్ర పాకంలాగా వస్తుంది కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. దీనికి పాకం అనేది అవసరం లేదు, పంచదార కరిగిపోతే సరిపోతుంది. ఇందులోని మనం పొడి ఆడుకున్న పిండిని వేసి రెండు నిమిషాలు అనేది కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అక్కర్లేదు. బాగా కలిపిన తర్వాత తీసి పక్కన చల్లార్చుకోవాలి. ఈ చల్లారిన పిండి ఉండల్లాగా చుట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, మనం ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లాడు అనేది చాలా మెత్తగా వచ్చాయి, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. డ్రై ఫ్రూట్స్తోని మనం లాడుల్లాగా చుట్టుకోవడమే.